రాజకీయాల్లో విధేయులకు పదవులు ఇవ్వడం కొత్తేమీ కాదు. అలాంటిది janasena పార్టీ ప్రధాన కార్యదర్శిగా రామ్ తాళ్లూరి గారిని నియమించినట్టు తెలుస్తుంది పవన్ కళ్యాణ్ గారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి రాజకీయాల్లో చూసుకుంటే కనుక ఎవరైతే బాధ్యతగా వహిస్తారో, ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళకి పా నార్మల్గా పదవులు ఇస్తూ ఉంటాము. అలాంటిది ఎవరైతే రామ్ తాళ్లూరి గారు ఉన్నారో వాళ్ళకి janasena పార్టీ ప్రధాన కార్యదర్శిగా పవన్ కళ్యాణ్ గారు నియమించినట్టు తెలుస్తుంది. అంటే అంతకుముందు యాక్చువల్గా ఈ పార్టీ బాధ్యతలు నాగబాబు గారు వహించేవారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక రామ్ తాళ్లూరి గారికి అయితే బాధ్యతలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం?
మీరు చెప్పినట్టుగా అంటే విధేయతకి ఎప్పుడూ కూడా పెద్దపీట ఏ పార్టీలోనైనా ఉంటుంది. ఈ రామ్ తాళ్లూరి అనే వ్యక్తి అతను ఇప్పుడు పదవులు ఆశించకుండా అతను పనిచేస్తున్నాడని తెలుస్తోంది. యాక్చువల్గా తెలంగాణలోని ఖమ్మానికి చెందిన అతను, అయితే యుఎస్లో చాలా కంపెనీలు ఉన్నాయి ఆయనకి. ఆయన ముఖ్యంగా పవన్ కళ్యాణ్ తోటి ఆయన అడుగులు వేశాడు ఫస్ట్ నుంచి కూడా.
ఓకే.
తర్వాత IT విభాగంలో అతను బాగా అందవేశం చెయ్యని తెలుస్తుంది. అంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన ప్రసంగాలు కావచ్చు, ఆయనకు సంబంధించినవన్నీ కూడా టెక్నికల్ బాధ్యతలంతా ఆయన చూస్తూ ఐటీలో ఆయన ఉన్నారు కాబట్టి అవి బాగా హైలైట్ అయ్యేలాగా చూసుకున్నాడని తెలుస్తుంది. అంటే మీకు సమర్థత అనేది చాలా అవసరం ఒక మనిషికి. జస్ట్ లైక్ that పదవులు ఇవ్వరు కదా. ప్రధాన కార్యదర్శి అంటే ప్రధాన కార్యదర్శికి చాలా ఉంటాయి, ప్రచార బాధ్యతలు ఉంటాయి, పార్టీని పటిష్టం చేయటం ఉంటుంది, మాట్లాడటం కూడా చాలా ముఖ్యం కదా.
అవును.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రసంగాలు కూడా వాళ్ళు చూసుకోవాలి ఒక రకంగా.
అవును.
అంటే ఇంతకుముందు నాగబాబు చూస్తూ వచ్చారు అవన్నీ కూడా. నాగబాబు కూడా చాలా సమర్థవంతంగానే నిర్వహించారు అన్నీ కూడా, మొదటి నుంచి వెన్నంటుండి తమ్ముడితోటి. అంటే కొంచెం నాగబాబు దాకా వచ్చేసరికి కొంచెం అగ్రెసివ్ ఆయన, కొంచెం అగ్రెసివ్ ఉంటారు ఆయన. కానీ అంటే తెలివైన వాడే, మంచి తెలివితేటలు అయితే ఉన్నాయి. మరి ఆయన ఎందుకు తీసేశారు అనొచ్చు మీరు. ఇక్కడ తీయటం కాదు, ఆయన ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి వచ్చింది కాబట్టి ఒక మనిషి రెండు పదవులు నిర్వహించడం కష్టం కదా, బాధ్యతలు ఎక్కువ అవుతాయి.
కష్టం. అవును.
అందుకని రామ్ తాళ్ళూరికి ప్రధాన కార్యదర్శి పదవిని అప్పచెప్పారని తెలుస్తోంది. ఈ రామ్ తాళ్ళూరి ఏంటంటే ఈయన ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈయన ఖమ్మం జిల్లా ఆయనండి. ఈయన ఎన్నో వ్యాపారాలు చేస్తున్నారు అమెరికాలో. ముఖ్యంగా లీడ్ IT Corp ఒకటిను, ఫ్లైజోన్ ట్రాంపోలిన్ పార్క్ ఒకటి, రామ్ ఇన్నో ఇన్నోవేషన్స్ అని రియల్ ఎస్టేట్ వంటి వ్యాపారాలు కూడా చేస్తున్నారట. అయితే ఈయన మొట్టమొదటి సినీ రంగంలో కూడా ప్రవేశించి ఈయనకి దగ్గర అయ్యారు ఎవరు, పవన్ కళ్యాణ్ గారికి. తర్వాత ఆయన పవన్కి చేరువయ్యాక తర్వాత ఎస్ఆర్పి ఎంటర్టైన్మెంట్స్ పేరుతో నిర్మాతగా మారి సినిమాలు కూడా చేశారట.
ఓకే.
ఆ తర్వాత జనసేనలో చేరాడు ఆయన.
సో ఇప్పుడు సంస్థాగతంగా అభివృద్ధి చేయాలి పార్టీని. ఇంతకుముందు నాగబాబు గారు అదే చేశారు, ఇప్పుడు రామ్ తాళ్ళూరి కూడా అలా చేస్తారని అనిపిస్తుంది. అంటే రామ్ తాళ్ళూరికి ఉండే అడ్వాంటేజెస్ ఏంటి అని అనుకుంటే మనం, ఒకటి వ్యాపారంలో వ్యాపారంలోనూ ఉన్నాడు ఆయన, తర్వాత ఐటీలోనూ ఆయనకు అనుభవం ఉంది. ఇంకొకటి ఏంటంటే సినీ రంగానికి చెందినవాడు కూడా, అంటే సినీ పల్స్ కూడా తెలుసు ఆయనకి. ఆ తర్వాత తెలంగాణ వ్యక్తి, అంటే పార్టీ ఒక ఆంధ్రాలోనే బలోపేతం కాకుండా తెలంగాణలో కూడా బలోపేతం కావాల్సిన అవసరం ఉంటుంది కదా.
అవును.
రేపొద్దున ఫ్యూచర్ రాజకీయాలు ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చెప్పలేం. ఇక్కడ కూటమి మళ్ళా రావచ్చు అని మనం గతంలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు బీఆర్ఎస్కి ఇంకా ఫ్యూచర్ లేదు కాబట్టి కాంగ్రెస్ మళ్ళా వస్తుందా రాదా అనేది ఒక సందేహం కాబట్టి, ఎందుకంటే మొన్న కూడా ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి గారు మూడేళ్లకే మ్యాప్ ఇవ్వండి అని అడిగారు, మీకు గుర్తుంటే. కాబట్టి ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇక్కడ కూటమి ఏమైనా పాగా వేయడానికి ప్రయత్నిస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తారని కాదు, కొంతవరకు కొన్ని సీట్లు దక్కించుకునే అవకాశం ఉండొచ్చు కదా.
ఓకే.
సో అట్లా చెయ్యాలి అంటే janasena బీజేపీ కలిసి ఇక్కడ రావాలంటే, అంటే టీడీపీ కూడా వాళ్ళతో కలుస్తుందా, ముగ్గురు కలిస్తే ఇక్కడ పార్టీని బలోపేతం చేయాలంటే సరైన నాయకులు కావాలి. సరైన నాయకులు కావాలంటే రామ్ తాళ్ళూరి ఆ రకంగా ఉపయోగపడతారా? అంటే ఒక వ్యక్తిని నియమించటంలో చాలా పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి ఆ రకంగా కూడా ఆలోచించారా ఎవరు, పవన్ కళ్యాణ్. ఇంకొకటి, ఒక వ్యక్తికి పదవి ఇచ్చారు లేదా ఒక వ్యక్తి పదవి తీసుకోవాలంటే ఆర్థికంగా కూడా బాగా సౌండ్ ఉండాలి.
అవును అవును అవును
ఇప్పుడు మిమ్మల్ని నన్ను తీసుకోరు ఎవరు, తీసుకున్నా మనం ఏం చేస్తాం, మాట వరకే సాయం చేయగలం.
కరెక్ట్.
కానీ ఆర్థికంగా అంటే మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా పని చేయాలి అంటే మనం ఫినాన్షియల్గా మనం ఖచ్చితంగా కొంచెం బలంగా ఉండాలి.
అవును. ఫైనాన్షియల్గా అవును.
ఇప్పుడు రామ్ తాళ్ళూరి ఇలాంటి వాళ్ళు they won't expect anything, అంటే మానిటరీ బెనిఫిట్స్ ఏమీ ఎదురు చూడకపోవచ్చు.
Yeah yeah correct.
So అందుకని పవన్ కళ్యాణ్కి అది ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది, అంటే అతను తీసుకోవటంలో. ఇప్పుడు ఎదురు కావాలంటే ఆయన పెట్టే స్టేజ్లో ఉన్నాడు కాబట్టి గబుక్కుని ఏదైనా కావాలన్నా, సో రామ్ తాళ్ళూరికి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. అటు చదువు పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే సినిమా పరంగా కావచ్చు, IT professional కావచ్చు, plus how to highlight Pawan Kalyan, Pawan Kalyan పార్టీకి సంబంధించి, స్పీచెస్కి సంబంధించి, రేపొద్దున ఎన్నికల ముందు మళ్ళీ ఎలాగ ఆయన హైలైట్ చేయాలి, ఇవన్నింటిలో కూడా ఆయన ఆరితేరు ఉన్నాడు కాబట్టి అన్ని రకాలుగా Ram Talluri is the right person for Janasena అనుకుని పవన్ కళ్యాణ్ గారు ఎన్నిక చేసి ఉండొచ్చు.
Okay okay madam, thank you.
Thank you.